హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆడవారు శ్రావణ మాసంలో ఈ రంగు గాజులని ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అని, సుమంగళి యోగం కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. అలాగే ఏ రంగు కాంచనం ధరించాలి, గాజుల విషయంలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులు నిత్య పూజలను చేయడము ఎప్పటి నుండో ఆచారంగా వస్తుంది. ముఖ్యంగా సోమ, మంగళ, శుక్ర, శనివారాలలో ప్రత్యేకించి ఎక్కువగా పూజలను చేస్తూ ఉంటారు. పిండి వంటలు, ఇల్లంతా సందడిగా ఉంటుంది. కానీ ఈ పండగలను ఒకరోజు లేదా రెండు రోజులు మాత్రమే చేసుకుంటారు. మరి తెలుగు మాసాలలో వచ్చే ఐదవ మాసము అయినటువంటి శ్రావణ మాసం వస్తే ప్రతినిత్యం పండుగే. శ్రావణ మాసము ఎంతో ప్రత్యేకమైనది. ముఖ్యంగా చెప్పాలి అంటే వివాహము అయినటువంటి స్త్రీలకు శ్రావణ మాసం అత్యంత ప్రీతికరమైన ముఖ్యమైన మాసం. వివాహ ముహూర్తాలకు ఈ శ్రావణ మాసము అత్యంత అనువైన మాసంగా మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకని అనేక మంది ఆలస్యం అయినప్పటికీ కూడా శ్రావణ మాసంలోనే వివాహ ముహూర్తాలను పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలకాలం ఉంటుంది అని విశ్వాసం. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో ఎవరైతే మంగళగౌరీ వ్రతము, లక్ష్మీ వ్రతాలను చేస్తారో వారి సౌభాగ్యము మరింత బలంగా మారి చిరకాలము పసుపు కుంకుమలతో చల్లగా ఉంటారు అని వేదశాస్త్రాలు చెప్తున్నాయి. అందుకని ఈ శ్రావణ మాసంలో వివాహమైనటువంటి మహిళలు తమ యొక్క సౌభాగ్యం కోసము మంగళగౌరి వ్రతము మరియు వరలక్ష్మీ వ్రతాలను ఎంతో నిష్టగా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. ఆ అమ్మవారి ఆశీస్సులను పొందుతారు. శ్రావణ మాసం మొదలైన రెండవ శుక్రవారము వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము, మంగళవారం నాడు ప్రత్యేకంగా అమ్మవారికి పూజలను చేస్తూ ఉంటారు. తద్వారా ఇల్లు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది అని నమ్మకం.
ఈ శ్రావణ మాసంలో ప్రతినిత్యము విశిష్టమైనదే. శ్రావణ మాసం మొదలైన ఐదవ రోజు వచ్చే పండగ నాగపంచమి. ఈ పండగను మహిళలు ఎంతగానో పవిత్రంగా భావిస్తారు. ఈ పర్వదినాన నాగరాజును భక్తితో కొలుస్తారు. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో మరికొన్ని ప్రత్యేకమైనటువంటి పండగలు కూడా ఉన్నాయి. అవి శ్రీకృష్ణ జన్మాష్టమి, మహిళలకు ఎంతగానో ఇష్టమైన రాఖీ పండగలు కూడా ఈ శ్రావణ మాసంలోనే వస్తాయి. ఈ మాసం అంతా కూడా పచ్చటి తోరణాలతో, పసుపు కుంకుమలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఉదయం మరియు సాయంత్రము ఇంటిలో దీపారాధన చేస్తారు. ఈ తప్పులను గనక చేస్తే మీకు ఫలితం దక్కదు. లక్ష్మీదేవి మీ ఇల్లుని వదిలి వెళ్ళిపోతుంది. ఆడవారు ఈ శ్రావణ మాసంలోనే అధికంగా పూజలను, వ్రతాలను చేస్తారు. శాంతి లభించాలి అంటే దీపాలను వెలిగించాలి అని పండితులు చెప్తున్నారు. దీపాలను వెలిగించినప్పుడు ఎన్ని లాభాలు అయితే కలుగుతాయో, మరి అదే దీపాలను వెలిగించినప్పుడు ఏవైనా తప్పులను చేస్తే వాటి వలన మనం చాలా నష్టాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. దీపము వెలిగించే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొన్ని తప్పులను మాత్రం అస్సలు చేయకూడదు అని పండితులు చెప్తున్నారు. దీపము వెలిగించే ముందు ఆ కుందులు లేదా ప్రమిదలు శుభ్రంగా ఉన్నాయా లేదా అని చూడాలి. శుభ్రంగా లేని దీపారాధన చేయడము మహాపాపము. ఇంట్లోనే కాదు, గుడిలో కూడా మీరు దీపారాధన చేసినప్పుడు శుభ్రంగా ఉన్నాయో లేదో చూడాలి. విరిగిపోయిన ప్రమిదలు లేదా పాడైపోయినటువంటి ప్రమిదలో దీపం పెట్టడం వలన మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. శుభ్రంగా లేని ప్రమిదలో దీపారాధన చేస్తే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది, మీకు దరిద్రం పట్టుకుంటుంది. ఇంకా అనేక మంది దీపారాధన చేసేటప్పుడు మాట్లాడుతూ దీపారాధన చేస్తారు. దేవుని ముందర దీపం వెలిగించినప్పుడు మీ మనసులో దైవ నామస్మరణ చేస్తూ ఉండాలి, కానీ ఒకరితో మాట్లాడుకుంటూ దీపాలను వెలిగించకూడదు. ప్రమిదలో లేదా కుందుల్లో ముందుగా వత్తిని వేసి నూనెను పోసి దీపం వెలిగించకూడదు.
కుందులో ముందు నూనెని పోసిన తరువాత వత్తిని వేయాలి. ఆ తరువాత అగరబత్తితో దీపాన్ని వెలిగించాలి లేదా ఏకహారతి సహాయంతో దీపం వెలిగించాలి. క్రింద ఆకుని కానీ చిన్న ప్లేటుని కానీ ముగ్గు కానీ వేయాలి. ముగ్గుని వేసిన దానిపైన ఆకుని వేసి దీపం వెలిగించుకోవాలి లేదా ముగ్గు పైన ప్లేట్ పెట్టి దానిలో దీపం పెట్టి దీపాన్ని వెలిగించుకోవాలి. మీరు వస్త్రం వేసిన, పేపర్ వేసిన వాటిపైన ఆకుని కానీ ప్లేట్ని కానీ పెట్టి ప్రమిదలను వాటిపైన పెట్టి దీపం వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించడానికి ఆవు నెయ్యిని కానీ లేదా ఆవాల నూనెను వాడాలి. ఇంకా ఒత్తుల విషయంలో కూడా కొన్ని నియమాలను పాటించాలి. దేవుడి ముందర దీపం వెలిగించినప్పుడు ఏకవత్తితో కాకుండా రెండు వత్తులను కలిగిన ఒక వత్తిగా చేసి ప్రమిదలో వేసి దీపం వెలిగించాలి. దీపము కనీసము అరగంట సేపైనా వెలిగేలాగా చూసుకోవాలి. మధ్యలో దీపము కొండెక్కితే శివనామస్మరణ చేసుకుంటూ మళ్ళీ దీపాన్ని వెలిగించుకోవచ్చు. అయితే దీపం కొండెక్కిన తర్వాత వత్తి మిగిలింది కదా అని మరుసటి రోజున అదే వత్తితో దీపం వెలిగించకండి. వత్తిని మార్చండి. సాయంత్రం పూట అదే వత్తితో దీపం వెలిగించవచ్చు, కానీ మరుసటి రోజున మాత్రం అదే వత్తితో దీపం వెలిగించకుండా కొత్త వత్తులతో దీపం వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు ఏకాగ్రతతో భగవంతుడి నామస్మరణతో వెలిగించాలి. కార్తీక దీపంతో మరో దీపాన్ని కూడా వెలిగించకూడదు. ఇది మహాపాపం. ప్రతినిత్యం సాయంత్రము దీపం వెలిగించడం వలన మీ ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. డబ్బుకు ఎలాంటి కొరత ఉండదు. ప్రతినిత్యము సాయంత్రము దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ శ్రావణ మాసంలో మాత్రం సాయంత్రం పూట విధి విధానాలతో దీపాలను వెలిగిస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ శ్రావణ మాసంలో ఉదయము నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు గనక మీరు దీపారాధన చేస్తే మీకు విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వివాహమైనటువంటి స్త్రీలు కానీ లేదా వివాహం కాని స్త్రీలు ఎవరైనా సరే ఈ సమయంలో లక్ష్మీదేవిని పూజించి దీపం వెలిగిస్తే మీ కోరికలు అన్నీ నెరవేరుతాయి. మీ కుటుంబం ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న సమయాలను చక్కగా పాటిస్తూ దీపం వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.
ఇలాంటి దీపము వెలిగించే సమయంలో తను జాగ్రత్త పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ దీపం వెలిగించిన పుణ్యం మీకు కలుగుతుంది. దీంతో పాటుగా మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ పుణ్యం ప్రాప్తిస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఆడవారు చక్కగా కుంకుమ బొట్టుని పెట్టుకోవాలి. చేతికి నిండుగా మట్టి గాజులని కూడా వేసుకోవాలి. దాదాపుగా అయితే ఈ రోజులలో అందరూ కూడా స్టిక్కర్ బొట్లు పెట్టుకుంటున్నారు. కానీ శ్రావణ మాసంలో స్టిక్కర్ బొట్లు పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలగదు. కుంకుమ బొట్లు పెట్టుకుంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా ఆడవారు బంగారం ఎక్కువగా ఉన్నటువంటి వారు శ్రావణ మాసంలో పూజలని చేసినప్పుడు గుడికి లేదా పేరంటాలకు వెళ్ళినప్పుడు విపరీతంగా బంగారు ఆభరణాలని వేసుకొని గాజులు ధరిస్తూ ఉంటారు. బంగారు గాజులు ధరించడము మంచిదే, కానీ బంగారు గాజులు ధరించినప్పటికీ కూడా మట్టి గాజులను వేసుకోవాలి. లేదంటే లక్ష్మీ కటాక్షం లభించదు. ఈ మట్టి గాజులలో కూడా కొన్ని కలర్స్ గాజులను వేసుకుంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే ఆడవారు ఈ శ్రావణ మాసంలో రెడ్ కలర్ గాజులని వేసుకున్నా, గ్రీన్ కలర్ గాజులని వేసుకున్నా, లేదా ఎల్లో కలర్ గాజులని వేసుకున్నా, గోల్డ్ కలర్ గాజులు వేసుకున్నా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రెడ్ కలర్ గాజులని వేసుకుంటే సుమంగళీ తత్వం సిద్ధిస్తుంది. పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్తో పూర్తి చేస్తారు. గ్రీన్ కలర్ గాజులని గనుక వేసుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో విశేషంగా రాణిస్తారు. ఎల్లో కలర్ గాజులని కనుక వేసుకుంటే మంచి పేరు వస్తుంది. అలాగే గోల్డ్ కలర్లో ఉన్న మట్టి గాజులని ఈ శ్రావణ మాసంలో ధరించినట్లయితే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఆడవారు red colour, green colour, yellow colour, gold కలర్లో ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకోవాలి. ఆడవారు శ్రావణ మాసంలో చీరలకు మ్యాచింగ్ అవుతాయి అని బ్లాక్ కలర్, బ్లూ కలర్ గాజులను వేసుకుంటూ ఉంటారు. కానీ పొరపాటున కూడా ఈ రంగు గాజులని మాత్రం అస్సలు వేసుకోకూడదు. బ్లాక్, బ్లూ, గ్రే కలర్ గాజులను వేసుకుంటే సమస్యలు అధికంగా వస్తాయి. కాబట్టి శ్రావణ మాసంలోనే కాదు, ఎప్పుడూ కూడా ఈ రంగు గాజులు ధరించకూడదు.
కనీసము ఈ శ్రావణ మాసంలో అయినా సరే ఈ రంగు గాజులని వేసుకోకుండా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే శుక్ర సోమవారాలలో మట్టి గాజులని ధరిస్తే అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో ఎప్పుడు మట్టి గాజులని ధరించినా కనీసము అరడజన్ ఉండేలాగా చూసుకోవాలి. అంటే రెండు చేతులు కలిపితే అరడజన్ గాజులైనా ఉండాలి, కానీ తక్కువగా మాత్రం అస్సలు ఉండకూడదు. ఈ విధంగా శ్రావణ మాసంలో స్టిక్కర్ కాకుండా బొట్టు పెట్టుకొని మట్టి గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగము కలిగి భర్త ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి శ్రావణ మాసంలో ఇప్పుడు మనము చెప్పుకున్న విధంగా ప్రత్యేకమైనటువంటి రంగులలో ఉండే మట్టి గాజులని వేసుకోండి. నలుపు, నీలం, గ్రే కలర్ రంగు గాజులు వేసుకోవద్దు. అయితే కొంతమందిలో కొన్ని రకాల భయాలు ఉంటాయి. అంటే గాజులని వేసుకోకపోతే ఏదో జరిగిపోతుందో ఏమో అని భయపడుతూ ఉంటారు. కానీ అలాంటి భయాలు ఏమీ పెట్టుకోవద్దు. కుదిరిన వారు శ్రావణ మాసంలో ప్రతినిత్యము మట్టి గాజులని ధరించండి. కుదరని వారు పండగలకు ధరించినా సరిపోతుంది. కొంతమంది ఆడవారికి గాజులు వేసుకుంటే ఎలర్జీలు వస్తాయి. ఇలా ప్రతినిత్యము గాజులు వేసుకోలేని వారు శ్రావణ మాసంలో పూజలు చేసినప్పుడు, దేవాలయాలకు వెళ్ళినప్పుడు, వ్రతాలను చేసినప్పుడు గాజులు వేసుకుంటే సరిపోతుంది. కుదిరిన వారు మాత్రం శ్రావణ మాసంలో ప్రతినిత్యం చేతికి మట్టి గాజులని ధరించండి. ఈ విధంగా గాజులు ధరించిన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కనుక శ్రావణ మాసంలో ఆడవారు గాజుల విషయంలో ఈ నియమాలను తప్పకుండా పాటించండి. సంతోషంగా జీవించండి. శ్రావణ మాసంలో ప్రతినిత్యము స్నానం చేసిన తరువాత గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అంతేకాదు, శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో రెండు పాల చుక్కలు వేసుకొని స్నానం చేయండి. శ్రావణ మాసంలో ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే తొందరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో ఆడవాళ్ళు సూర్యోదయ సమయంలో, సూర్యాస్తమయ సమయంలో నిద్రించకూడదు. అలా నిద్రిస్తే గనుక లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. శ్రావణ మాసంలో పొరపాటున కూడా లక్ష్మీదేవికి ఇష్టం లేని పుష్పాలతో పూజ చేయకూడదు. అమ్మవారిని ప్రత్యేకంగా మల్లెపూలతో పూజిస్తే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అలాగే శ్రావణ మాసంలో నిద్రపోయేటప్పుడు తడికాళ్లతో నిద్రించకూడదు. భోజనం చేసేటప్పుడు కూడా తడి వస్త్రాలతో భోజనము అస్సలు చేయకూడదు.
మంచం పైన కూర్చుని కూడా భోజనం చేయకూడదు. ఈ నియమాలను గనుక పాటిస్తేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అనేక మంది ఇళ్లల్లో రాత్రిపూట షింకులో గిన్నెలను వదిలేసి ఉదయం పూట వాటిని కడుగుతూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో మాత్రం మీ ఇంట్లో అన్నం తిన్న గిన్నెలను రాత్రిపూట షింకులో ఉంచకూడదు. అలా ఉంచితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. శ్రావణ మాసం వ్రతాలు ఎక్కువగా చేసుకునే మాసం. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి దానిమ్మ గింజలు, సీతాఫలంని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది. అలాగే ఈ మాసంలో సాయంత్రం పూట దీపాలు పెట్టిన తరువాత పాలు, పెరుగు, వెన్న లాంటివి ఎవరి చేతికి ఇవ్వకూడదు. అలా గనక ఇచ్చినట్లయితే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలాగే మగవారు ఎంతో పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసంలో మద్యాన్ని విడిచిపెట్టాలి. కుదిరిన వారు ఈ మాసం అంతా కూడా మాంసం తినకుండా ఉంటే చాలా మంచిది. లక్ష్మీదేవి ఎంతగానో సంతోషించి మిమ్మల్ని కరుణిస్తుంది. ఈ శ్రావణ మాసంలో వారానికి ఒకసారి అయినా ఇంట్లో ధూపం వేస్తూ ఉండాలి. అలాగే ఇంట్లో చెడు మాటలని మాట్లాడకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి ఈ మాసంలో దీవిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.